Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అండ్ ఇప్పుడు ఎలా బోనాలు ఉందంటేనా ప్రెస్టేజ్ కింద తీసుకుంటారు. మా సైడ్ ఇంకా ధూము చేయాలి, వాళ్ళకన్నా మనం బాగా చేయాలి అన్నట్టు ఉన్నాయి. సో మీకు తెలిసి హైదరాబాద్లో బోనాలంటే ఎక్కడ బాగా జరుగుతుందని మీరు అనుకుంటారు?
హైదరాబాద్లో బాగా అంటే ఇప్పుడు
మా లాల్ దర్వాజానే.
సో ఇంకా ప్రజెంట్ అయితే అన్ని దగ్గరలా వాళ్ళ రేంజ్లో వాళ్ళు చేసుకుంటారు. బట్ లాల్ దర్వాజాలో ఇంకా బాగా జరుగుతుంది.
బాగా అంటే ఎక్కడిది అక్కడ అన్న, మాకు తెలిసిన మటుకైతే మేము చూసే ప్లేస్ కాబట్టి మాకు లాల్ దర్వాజానే యాక్సిడెంట్ జరుగుతుంది అన్నట్టు మాకు తెలుసు అది మా వరకు.
సూపర్. సో మీ
ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్క ఏరియాలో ఒకటి ఉంటుంది అన్న. ఇప్పుడు పురానాపూల్ ఉంది, సికింద్రాబాద్ ఉంది, కార్వాన్ ఉంది, మళ్ళీ వచ్చేసి మన గోల్కొండ ఉంది. గోల్కొండనైతే 7 వారాలు జరుగుతుంది గోల్కొండలో.
7 వారాలు బా.
7 వీక్స్.
అదే నేను 4 వారాలు నార్మల్గా 4 వారాలే కదా,
లేదు 7 వారాలు జరుగుతాయి అన్న కంటిన్యూ జరుగుతాయి.
7 వారాలు కంటిన్యూ అంటే ఓకే. సో కంటిన్యూ 7 వారాలు కూడా గోల్కొండ దగ్గర జరుగుతాయి.
మనం రీసెంట్లీ వేసినాం అన్న, నేను ఈయన ఇంకో ఆయన సుధాకర్ అని.
గోల్కొండ మిస్ అయ్యాను నేనైతే, అక్కడికైనా వచ్చింది.
అంటే మేము ఫస్ట్ ఏంటంటే అన్న, మా వంతు భగవంతునికి పెడతాం మేము. అంటే ఎవరితో డబ్బులు తీసుకోం, మా వంతు ఫస్ట్ దేవునికి పెడతాం.
ఓకే.
అంటే మేము పెట్టి మేము వేసి ఆమె ఆశీర్వాదం తీసుకున్నాకనే బయట ఎక్కడైనా వేస్తాం.
సో మీకు ఎంతమంది పిల్లలు అన్న?
నా మ్యారేజ్ కాదన్న ఇంకా.
కాలేదు ఇంకా, నువ్వు నేను బ్యాచిలర్స్ అయితే. సో శిష్యుడిగా అయిపోయింది చూసినావా, చెప్పుకోకుండా గురువుకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నావా?
ఏ అట్లా ఏం లేదన్న,
ఏ లేనా.
అట్లేం లేదన్న. చెప్పే మా అంటే మ్యారేజ్కి వెళ్ళాం అన్న పోతాం.
ఓకే,
కానీ కాకపోతే ఏంటంటే టైం వచ్చినప్పుడు అన్న ఇక దాన్ని ఏం చేయలేము ఇక అంతే.
అంతే అంతే, అది వచ్చినప్పుడు ఎవరు ఆపలేరు. సో
మేబీ అగైన్ ట్రై. ఇప్పుడు శబరిమల బి పోతాం మేము అయ్యప్ప స్వామి మాల వేసుకుని.
ఈ క్వశ్చన్ ఒకటి అడగాలనుకున్నాను. హైదరాబాద్ టు శబరిమల ఎవరైనా బస్సులోనూ ట్రైన్లోనూ వెళ్తారు, మీరేంటండి కాలినడక ఇక్కడి నుండే?
శబరిమల
సో బై వాక్ ఇక్కడి నుండి వెళ్తున్నారంట హైదరాబాద్ నుండి.
బైవాక్ వెళ్తాం.
సో ఎన్ని సంవత్సరాలు వెళ్ళారు ఇంతకుముందు మీరు?
నాది నేనైతే వెళ్ళలేనా, నేను ఏ వాటి 16 years అవుతుందన్న అయ్యప్ప స్వామి మాల.
ఓకే.
అయితే కంటిన్యూ 16 years.
కంటిన్యూ అయ్యప్ప స్వామి మాలేసారా?
అయితే లాస్ట్ టైం పోయినా పాదయాత్ర, నా దగ్గర ఒక 30 నంబర్స్ ఉంటారు.
ఓకే.
వాళ్ళ గురించి నేను బయటకు వెళ్ళలేకపోయినా. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ పోతున్నా, 2 years అవుతుంది. ఇక మేబీ ఇక దేవుడు పిలిపించుకుంటే మళ్ళీ పోయే ఛాన్స్ ఉంటే పోతా, లేకుంటే ఇక్కడనే.
ఓకే. శిష్యుని తీసుకెళ్ళారా లాస్ట్ టైము హైదరాబాద్ నుండి నడుచుకుంటూ వెళ్ళారు శబరిమల?
పోయినామన్న ఇద్దరం శబరిమల. శబరిమల
సో మన హైదరాబాద్లో ఇంకెవరైనా కలిసి వెళ్ళారా?
మాది 110 బ్యాచ్ అన్న.
110 బ్యాచ్.
110 బ్యాచ్.
ఓకే. ఎక్కడెక్కడ నుండి వస్తారన్న?
ఇక సికింద్రాబాద్, మళ్ళీ వచ్చేసి కార్వాన్, మళ్ళా శంషాబాద్ అక్కడ నుంచి వస్తారు. ఇక అన్నీ ఎక్కడెక్కడ జాగా నుంచి వస్తారు అన్న అందరూ.
ఇక్కడ చూసారన్న బోనాల దగ్గర మనం ఇలా ఇక్కడ అక్కడ అని అనుకున్నాం, కానీ శబరిమల అనేసరికి మళ్ళీ అందరం కలిసే వెళ్తున్నాం. అంటే దీన్ని బట్టి కూడా అర్థమవుతుంది మన అందరం ఒకటే, దేవుడు అనేవాళ్ళు ఒకటే అని.
వెళ్తాం. కానీ స్టార్టింగ్ ఎవరు ఎవరికి పరిచయం ఉండరు అన్న. కొంచెం దూరం వెళ్ళినాక ఇక అందరు గ్యాదర్ అవుతారు.
అవును
ఎందుకంటే ఇప్పుడు కొందరు ఫాస్ట్గా నడుస్తారు, కొందరు స్లో నడుస్తారు.
అవును.
ఇక్కడ సాతం రాయి దాకా చూసుకుంటారు ఎవరు ఎట్లా నడుస్తారు అని.
నడిచినాక చూసుకుంటారు, అన్న మెల్లగా నడుస్తుండు, చలో అన్న బట్టి నేను కంపేర్ అయిపోతాయి ఇక, అన్న నేను ఒకటే కంటిన్యూ కొట్టచ్చు అట్లా.
హ్మ్. ఓకే.
ఇక ఈయన నేను ఫాస్ట్ నడిచినాం అనుకో, ఇంకెవరైనా ఉన్నాం అరే అన్న నేను పోతే కథం వెళ్ళిపోవచ్చు మనం అట్లా.
నేను ముందెళ్ళిపోతాం. ఒక ఒక 1 అవర్ ముందెళ్ళి కూర్చుంటాం అంటారా?
అట్లా
సో, కానీ
మేమైతే 3కి లేసాం అన్న మార్నింగ్.
మార్నింగ్ 3కి లేస్తారు.
3కి లేచేసి ఫ్రెష్ అయిపోయి 4కి రోడ్ మొక్కేసి వెళ్తూనే ఉంటాం ఇక.
ఓకే. నైట్ ఎన్ని గంటలకు పడుకుంటారు?
నైట్ అట్లా ఏముండదు అన్న, ఇగో నడుస్తూ నడుస్తూనే ఉంటారు, వచ్చేటోళ్ళు వస్తూనే ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎవరికన్నా ఓపిక లేదు నడవలేకపోతున్నామంటే సరే అలా చూసి వద్దాం అన్నట్టు మా ఎంబడి 2 వెహికల్ ఉంటాయి, 2 వీలరు, ఒక ఓమ్ని ఉంటుంది, DCM ఉంటుంది అట్లా.
హ్మ్. ఓకే. ఓకే. సో, ఏదైనా అత్యవసరం కోసం. అంతేనా?
అత్యవసరం.
ఇప్పుడు మనం మెయిన్ రోడ్డు రూట్‌గానే ఎళ్తారా?
మెయిన్ రోడే అన్న.
హ్మ్. మరి అంటే అన్న నార్మల్‌గా ఈ హైవే మీద ఇటు ఉంటది కదా! మరి ఇవన్నీ వస్తుంటాయి కదా! ఎక్కువ హెవీ వెహికల్స్ వస్తాయి. హైవే మీద.
మాకు అది లైన్ ఉంటుంది అన్న, వైట్ లైన్ ఉంటుందా, వైట్ లైన్ ఇతల నుంచి నడుస్తాం.
హ్మ్. ఆ! ఓకే. ఫస్టే మీరు రూట్ మ్యాప్ ఏసుకుంటారా?
రూట్ మ్యాప్ వేసుకుంటాం.
సూపర్. సో
వైట్ లైన్ ఇతల నుంచి నడుస్తాం, వైట్ లైన్ అవతల దాటినాం అనుకో వెనక్కి వచ్చి తిడుతూనే ఉంటారు మళ్ళీ, ఎందుకంటే వైట్ లైన్ దాటొద్దు అని గురుసామి తిడతాడు.
హ్మ్. ఓకే. ఆ! సూపర్. సూపర్. అది మన బై వాక్ లైన్ కాబట్టి పర్లేదు.
By walk line
హ్మ్. మొత్తం ఎన్ని రోజులు అవుద్దన్న ఇక్కడి నుంచి జర్నీ?
38 days పట్టచ్చు, 40 days పట్టచ్చు అన్న.
40 డేస్.
మేమైతే మనం 38 డేస్లో వెళ్ళిపోయినాం.
బాగా ఓపిక ఉండాలన్న నిజంగా. అంటే మనం అంటాం గానీ, ఇక్కడ నుండి ఒక 1 కిలోమీటర్ నడిచేసరికి ఏం నడుస్తాంలే అన్నట్టు వచ్చేద్ది. సో, 38 రోజులు నడిచినారంటే మీరు ఇంకా నిజంగా గ్రేట్.
ఇక ముందుకు స్టెప్ వేసినా మనకి వెనక్కి పోలేం కదా అన్న.
ఆ! మరి వెనక్కొచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారంట?
వెనకైతే రారన్న, చెప్పలేం, బై మిస్టేక్ ఇంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వచ్చేస్తారు.
హ్మ్. హ్మ్. నేను ప్రాబ్లమ్స్ ద్వారా రావడమే లేదంటే ఇంకేదో హెల్త్ ప్రాబ్లమ్ ద్వారా అటు వెళ్ళడమే తప్ప.
హెల్త్ ప్రాబ్లం ఉన్నా చూస్తారన్న. మా ఎంబటి ఒకటి ఆర్ఎంపీ డాక్టర్ అంటే కిట్ ఉంటుంది మా ఎంబటి, కాళ్ళు పలిగినా కానీ, ఇంకో నెక్స్ట్ మన ఏమంటారు ఏమైనా బాడీ పెయిన్స్ కానీ, హెడేక్ ప్రాబ్లం కానీ, సర్ది కానీ, జ్వరం కానీ, అవన్నిటికీ టాబ్లెట్స్ ఉంటాయి.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. పాదరక్షలు లేకుండా నడుస్తారు కాబట్టి ఇంకా చెప్పులుండవు. సో, అయ్యప్పమాల అంటేనే.
అంటే అన్న చెప్పులు ఉండే అని కాదన్న, చెప్పులు ఉంటాయి, ఎందుకంటే కొందరు వేసుకుంటారు కొందరు వేసుకోరు అట్లా.
హ్మ్. హ్మ్. అచ్చా! కొంతమంది ఏసుకుంటారు. కానీ అంత దూరం నడాలి ఓన్లీ చెప్పులు లేకుండా అంటే కొంచెం కష్టమే గదా!
ఉన్నారా నడుస్తాడు, ఇలా తమ్ముడే నడుస్తాడు సాయి అని, ఆయన బి పోతరాజే, ఇలా సాయి తమ్ముడు నడుస్తాడు, నడుస్తాడు.
ఆ! అవునా? ఓకే. సో, మీ తమ్ముడా?
అన్న
సూపరు. నీకెలా అనిపించిందన్న ఎక్స్‌పీరియన్సు? 38 డేస్ ఎక్స్‌పీరియన్స్ నిజంగా నాకైతే ఒక అద్భుతమే అనిపిస్తుంది. ఎందుకంటే ఒకరోజు, 2 రోజులు ట్రెక్కింగ్ అని ఎళ్తేనే అలిసిపోయి ఇంకా 2 రోజులు మంచం పట్టేస్తారు. అలాంటిది 38 డేస్ శబరిమల అనేది ఎలా అనిపించింది నీ జర్నీ?
నాకైతే ఒక జీవితం కనిపించింది అన్న, ఒక జీవితం కనిపించింది.
బా! హ్మ్.
ఎందుకంటే అందరు కలిసి కోపాలు తిట్టుకోవడాలు, వీళ్ళతో ఎట్లుండాలి, గురుస్వామితో ఎట్లుండాలి, ఎట్లా చేయాలి, ఒక్కొక్కళ్ళ గుణం తెలిసిపోతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
ఎట్లా అంటే ఇప్పుడు లోపల ఒకటి పెట్టుకొని బయట ఒకటి పెట్టుకొని నీతో రావాలా నీతో చేయాలా అట్లుంటుంది, అన్నీ తెలుస్తున్నాయి అనమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన ఇంటికాడ ఎట్లుంటారు అన్న, పక్కింటి వాళ్ళు అరే ఈడు ఇట్లా చేస్తున్నా అట్లా చేస్తున్నా, అలా మనం నడిచేటప్పుడు తెలిసిపోతాయి అనమాట ఓళ్ళ గుణం ఎట్లుంది ఏం కథ.
హ్మ్.
నాకైతే మంచిగా అనిపించింది అన్న.
సో, ఎవరి గుణం ఎలా ఉన్నా ఫైనల్‌గా అయితే ఒక క్లారిటీ వచ్చేద్ది. జీవితం అంటే ఇది. సో, అయన్నీ ఎంత డబ్బున్నా, ఎన్ని కుళ్ళు కుతంత్రాలున్నా ఇది ముందు చేసుకుంటే మన జీవితం అంటే ఏదో తెలుస్తదని.
అందరు వస్తారు అన్న, అలా ఉన్నోళ్ళు వస్తారు, లేని వాళ్ళు వస్తారు, అందరు వస్తారు నడుచుకుంటారు.
హ్మ్. అది. సో, మీరెన్ని సంవత్సరాలయింది ఏసి? హ్మ్.
నేనా 2 years అయింది అంతే.
మీరు 2 ఇయర్స్. మీరు మొత్తం ఎన్ని సంవత్సరాలు ఏసారు? కాలినడకన ఇది రెండో సంవత్సరం.
ఇది రెండో సంవత్సరం, 16 years మొత్తం టోటల్గా 16 years కంటిన్యూగా వచ్చేసి కాలినడక వచ్చేసి 2 years, అంటే ఇప్పుడు ఇయర్తో 2 years.
హ్మ్. 16 ఇయర్స్ కంటిన్యూ. ఆ! హ్మ్. 60 years మీరు అయ్యప్ప మాలేస్తే అంటే కొంచెం మనకు తెలిసి కన్యస్వామి ఇలా ఉంటాయి కదా!
అదే కన్యాస్వామి కత్తిస్వామి
సో, అలా మీకిప్పుడు 16 ఇయర్స్ అంటే ఏదో ఉంటది కదా బిరుదన్నా?
16 years బిడుదు ఉంటుంది అన్న, అది మీరు బిడుదు ఉంటుంది అన్న, కానీ అయితే ఉంటుంది బిడుదు ఉంటుంది, అది దాని చాట్లు ఉంటుంది, బిడుదు అయితే ఉంటుంది.
హ్మ్. సో, సూపర్ నిజంగా. ఆ! ఎందుకని మా మా ఇంట్లో కూడా మా మామయ్య గారు ఒకసారి ఏసినప్పుడు ఫోర్త్ టైమ్ ఏస్తే ఏదో ఇచ్చారేమో అప్పుడు.
ఫోర్త్ టైం గద గద అన్న, గద
స్వాములని అంటారా?
గదా స్వామి
ఆ! అలా. సో, నిజంగా 16 సంవత్సరాలు అంటే మీరెప్పుడు స్టార్ట్ చేసినారో అప్పటి నుండి ఎళ్ళడం చేశారు కదా?
అంటే 2 years break వచ్చింది అన్న అంతే.
హ్మ్.
2 years break రాకుండా 18 అయిపోతుండే.
ఓకే.
ఒక డాడీ చనిపోయినప్పుడు కోవిడ్ టైంలో,
అచ్చా! అప్పుడెళ్ళకూడదు. ఇది గూడా. ఓకే.
కోవిడ్ టైంలో లేకుంటే 18 అవుతుండే.
అంటే మీరు ఇది ఎయకముందే స్టార్ట్ చేశారు.
ఏది
పోతురాజు ఎయక ముందే స్టార్ట్ చేశారా?
నేను పోతురాజు నవరాత్రిలు ప్లస్ ఇది అన్నీ ఒకటే కంటిన్యూ చేస్తాను.
అయ్యప్ప మాల. ఓకే.
నవరాత్రి ఫాస్టింగ్ ఉంటాను నేను, అమ్మవారిని కూర్చోబెడతా.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఈ పోతురాజులు గూడా నాకు ఏంటంటే ఫాస్టింగ్ ఉంటారని విన్నానన్న.
మేము వేస్తామన్న ఫాస్టింగ్తోని
ఫాస్టింగ్ ఉంటారు.
ఫాస్టింగ్ ఉంటాం.
ఒక్కటే తానే వేస్తాము, మిగతా తానే వేయమన్న.
హ్మ్. ఓకే.
ఎందుకంటే కొన్ని కొన్ని జాగాలలో ఫాస్టింగ్ చేయలేము, అంటే మన ఇంటి దగ్గర టెంపుల్ ఉంటుంది, ఆ టెంపుల్ మటుకే ఫాస్టింగ్, మిగతా అంతా ఇక ఫాస్టింగ్ ఏమన్నా
హ్మ్. ఓకే. అంటే ఫాస్టింగ్ చేసి మనం అంతలాగా గెంతుకుంటూ, అంత బాడీ పెయిన్స్‌తో ఈ హెవీ ఎక్విప్‌మెంట్‌తో ఎళ్ళడం అంటే నిజంగా కొంచెం కష్టమే కదన్నా?
ఏదో నియర్ బైలు ఉంటుంది అన్న, ఇంటి దగ్గర నియర్ బైలు ఉంటుంది కాబట్టి ఫాస్టింగ్తో వేసేస్తాం, కథం.
హ్మ్. సో, హెవీగుంటే మాత్రం ఉండదు. అంటే కొంచెం లాంగు ఒక 2 KM, 3 KM ఉంటదా అలాగా?
లాంగ్ ఉంటుంది ఉంటుంది అన్న.
ఆ డిస్టెన్స్‌లో ఉంటే మనం ఫాస్టింగ్ చేయలేము.
ఫాస్టింగ్ అంటే ఒకటే దాని ఉంటాం మన ఫాస్టింగ్ అవ్వదు, మిగతా దాని అయితే ఫాస్టింగ్ ఏం లేదు.
హ్మ్. మీరైతే ఒకదానికైతే ఉంటారు. ఆ!
ఇప్పుడైతే మన టెంపుల్ ఏం ఫాస్టింగ్ లేదన్న, ఇంతకుముందు ఉండే, ఇప్పుడైతే ఏం లేదు ఫాస్టింగ్.
హ్మ్. హ్మ్. సో, ఇప్పటికైతే బావుందన్న. కానీ నాకు జర్నీ గూడా చాలా అనిపిస్తుంది. మీ ఇద్దరి జర్నీ. ఒక మంచి ఫ్రెండ్‌షిప్ బాండింగ్ కనిపిస్తుంది. సో, నాకైతే ఫ్రెండ్‌షిప్ కాదు, ఒక ఫ్యామిలీ లాగే అనిపిస్తుంది.
ఇంకా మా ఫ్యామిలీ లాగానే ఉంటాం.
ఇన్ని సంవత్సరాలు మనం మెయింటైన్ చేసి ఉండాలంటే అది నిజంగా గ్రేటు.
అండ్ అంటే ఒక్కొక్కటి చాలా ఎథిక్స్తో వెళ్తారు అనమాట. ఈ మధ్యన విలువలు అనేవి లేవు నిజంగా చూసుకుంటే, కానీ విలువలతో వెళ్తున్నారు.
లేవన్నా.
కొందరు చెడగొట్టేటోళ్ళు ఉంటారు కానీ మా దాంట్లో చెడగొట్టేటోళ్ళు అయితే ఎవ్వలేరు అన్న. ఫ్రెండ్స్ అయితే ఎవ్వలేరు, చెడగొట్టినా కానీ మేము చెడిపోయేటోళ్ళం కాదు.
ఓకే.
అట్లా.
సో మీకు గురువు ఎవరన్నా?
నా గురువు కృష్ణాన్న ఉండే, చనిపోయిండు అన్న ఆయన.
ఓకే ఓకే.
ఇప్పుడు ప్రజెంట్ అయితే మాకు ఇంటికాడ ఉండు ఒగ్గు శివ.
ఓకే శివ.
మీరు విన్నట్టు అన్న ఒగ్గు శివ చాలా ఫేమ్ అన్న.
అవునవును. సో మీరు ఈ చేసినప్పుడు కూడా నేను ఒకసారి రావాలి, మిమ్మల్ని మళ్ళీ ఆ రోజు కూడా ఇంటర్వ్యూ చేయాలనుకుంటాను.
ఇంటి దగ్గరనే ఉంటాడు.
ఒకసారి మనం ఎప్పుడు మీరు వేస్తారో చూసుకుంటే ఆ రోజు ఒకసారి కలుద్దాం.
సరే.
నిజంగా thank you so much అన్న, టైం ఇచ్చినందుకు అండ్ మా స్టూడియోకి వచ్చినందుకు thank you so much.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.